దృశ్యాల కొద్దీ జీవితాన్ని గడిపినా సత్యం తెలియదు. సాంద్రంగా పేరుకున్న గాయాలు మనసు కేంద్రం నుండి వేరు కావు. జీవితాన్ని కాలమే సంధిస్తుంది, హృదయాన్ని ప్రేమ బంధిస్తుంది. అందుకే ప్రేమ భావ తాదాత్మ్యంలో, ప్రేమ ముద్రా మమేకంలోని కవులు ఊహించే స్వర్గానందాన్ని సూక్ష్మ మార్మిక రూపంలో దర్శించాలనుకున్నాను, అన్వేషించి సాధించాలనుకున్నాను. సముద్రమంత ఒంటరితనానికి లిపిలేని ఒక కన్నీటి చుక్కే సాక్షీభూతం. ఊపిరికి ఉరికి మధ్యన ఉలి పలికే కఠోర గీతమై విముక్తి లేని నా ఆత్మ అనుక్షణం విలపిస్తూనే ఉంటుంది. బ్రతుకు బహిర్ముఖంగా నడుస్తూనే ఉన్నా మరణం అంతర్ముఖంగా సాగుతూ ఉంటుంది. దానికోసమేనేమో మనిషిని ఏకాంతం నుండి, నిరాశ నుండి, నిరీహ నిద్రాణ స్థితి నుండి ఈడ్చి అనంతానంత ప్రకాశ ప్రణవాక్షర గవాక్షాల్లోకి విసిరేసే ఆ మహాప్రణయమూర్తి పాదాల స్పర్శ కోసం దుఃఖోపవిష్టుడినై తపన పడ్డాను. అందుకే ఈరోజు నా కలం కన్నీటిలో ముంచాను.